బ్రతుకుపై ఆశ ఉండదు, చావంటే భయము ఉండదు కదంటారా? కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేదే మరణం. ఎంత ఉన్నా చాలనిదే ధనం, ఖర్చు పెట్టినా కూడా కొనలేనిదే స్నేహం. జీవితంలో కొందరి దెబ్బల వల్ల నొప్పి తెలియదు, కానీ దారి తెలుస్తుంది కదంటారా? ప్రేమ ఉన్న చోట అహం ఉండకూడదు, స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు, బంధం ఉన్న చోట ధనభేదం ఉండకూడదు, అలాగే బాధ్యతలు ఉన్న చోట బరువు అనిపించకూడదు. అర్థమైందనుకుంటా. కోరుకున్నది రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇక ఇదే జీవితం అంటే. వ్యాధి లేని శరీరం, అలాగే వేదన లేని మనసు, ఇవే మనిషికి తరగని ఆస్తులు. జీవితంలో నిశ్శబ్దం అలాగే చీకటి, ఇవి నేర్పే పాఠాలు ఎంతో లోతైనవి. ఎందుకంటే నిశ్శబ్దం ఎప్పుడు కూడా నిజాన్నే చెప్తుంది. ఇక చీకటి మన అనుకున్న మనుషుల యొక్క నిజ స్వరూపాన్ని చూపుతుంది. ఎప్పుడూ కూడా అతి స్నేహం, అతి ప్రేమ, అతి చనువు మనశ్శాంతికి హానికరం. అతిగా అనుబంధాలు పెంచుకుంటే అదే స్థాయిలో బాధని కూడా భరించాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నిజం బాధను కలిగిస్తుంది, అబద్ధం ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ ఆనందపడ్డవారు బాధపడే రోజు తప్పకుండా వస్తుంది. అలాగే బాధపడిన వారు ఆనందపడే రోజు కూడా తప్పకుండా వచ్చి తీరుతుంది. భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేదే నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, అలాగే ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే. గుర్తుపెట్టుకో, భర్తలను మోసం చేసే భార్యల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే, వారు తమ భర్తను ఎన్నడూ గౌరవించరు. అలాగే వారిని ఎంతో చులకనగా చూస్తూ అందరి ముందు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. తన భర్త యొక్క గౌరవాన్ని సమాజంలో లేకుండా చేస్తారు. సమాజం కూడా తన భర్తని చులకనగా చూసే స్థాయికి వారు దిగజారుస్తారు. భర్త వద్దు అని హెచ్చరించినప్పటికీ కూడా పరపురుషునితో చనువుగా మాట్లాడుతూ ఉంటుంది. భర్త మాటను ఎన్నడూ కూడా లెక్క చేయదు. భర్త తరపు బంధువులను చాలా చిన్న చూపు చూస్తుంది. వారికి సేవలు చేసేందుకు ఎంతో చిరాకు పడుతుంది. తమ వైపు బంధువులకు మాత్రం తృప్తిగా సేవలు చేస్తూ మనస్ఫూర్తిగా మాట్లాడుతుంది. ఎప్పుడూ డబ్బుల గురించే, అలాగే అలంకరణ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటుంది. తనకు కావలసిన సదుపాయాల విషయాల్లో ఏమాత్రం లోటు కనిపించినా దూషిస్తుంది, అలాగే దుర్భాషలాడుతుంది. అంతేకాని అర్థం చేసుకునే మనసు, ప్రేమించే హృదయం వారికి ఎప్పటికీ ఉండదు. ఇలాంటి వారు భర్త పట్ల ఎప్పుడూ కూడా అసంతృప్తిగానే ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈ సమాజంలో నమ్మేంత మంచివాళ్ళు లేరు, అలాగే నమ్మలేనంత చెడ్డవాళ్ళు లేరు. ఈ రోజుల్లో అవసరానికి తగ్గట్టు మారడమే మనిషి లక్షణంగా మారింది కదంటారా? సమయం, ఆరోగ్యం, అలాగే బంధం, వీటి మీద ఏ ధర కూడా రాసి ఉండదు. కానీ అవి కోల్పోయిన తర్వాత మాత్రమే వాటి యొక్క విలువ తెలుస్తుంది. అర్థమైందనుకుంటా. కట్న కానుకలు ఘనంగా తెచ్చే భార్యను కోరుకోకండి. కష్టాలు ఎన్ని ఎదురైనా కూడా కడదాకా తోడుండే భార్యను కోరుకోండి. అప్పుడే మీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఎదురుగా ఉన్నప్పుడు పిలిచే పెదవి కన్నా కూడా దూరంగా ఉన్నప్పుడు తలిచే హృదయమే గొప్పది కదంటారా?
కొన్నిసార్లు మూడు పూటల అరటాకులో అన్నం పెట్టేవాడి కంటే కూడా ఒక్క పూట బంగారు పళ్ళెంలో విందు భోజనం పెట్టేవాడే గొప్పవాడవుతూ ఉంటాడు. అవునా? అరటాకులో అన్నం నిన్ను మనస్ఫూర్తిగా కావాలి అనుకున్న వారు పెడితే, బంగారు పళ్ళెంలో అన్నం నీతో అవసరం ఉన్నప్పుడు పెట్టి గౌరవిస్తున్నట్లు నటిస్తారు. మీరే ఆలోచించండి, ప్రేమ లేని గౌరవం ఎందుకు? ఆలోచించండి. మన కోసం కొంత సమయాన్ని కూడా ఇవ్వలేని వారి గురించి ఆరాటపడటం, అలాగే ఆలోచించటం ఆపేస్తే ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఒకరి ఎదుగుదల చూసి నీకు ఈర్ష్య, అసూయ, ద్వేషం చెందుతున్నావంటే నీ ఎదుగుదల అక్కడితో ఆగిపోయింది అని అర్థం. వీలైనంత తొందరగా నిన్ను నువ్వు మార్చుకోకపోతే నీ అనుకున్న వాళ్ళే నిన్ను అసహ్యించుకుంటారు. గుర్తుపెట్టుకోండి. అందరూ అంటూ ఉంటారు, డబ్బు అనేది ఇద్దరు మనుషుల్ని విడదీస్తుంది అని. కానీ అది నిజం కాదు. డబ్బు అనేది ఇద్దరి నిజస్వరూపాల్ని బయటపెడుతుంది, అంతే. అధర్మం గెలిచింది అంటే దాన్ని నాశనం చేసే ఒక నిజం ఎక్కడో ఒకచోట ఊపిరి పోసుకుందనే అర్థం. గుర్తుపెట్టుకోండి. ఉన్న ఫలంగా మీరు మీ భవిష్యత్తును మార్చుకోలేరు, కానీ మీ అలవాట్లను మాత్రం మార్చుకోవచ్చు. ఖచ్చితంగా మీ యొక్క అలవాట్లు మీ భవిష్యత్తును తప్పకుండా ఉన్నతంగా మారుస్తాయి. ప్రయత్నించి చూడండి, మీకే అర్థమవుతుంది. మూర్ఖులకు ఎంత తక్కువ స్పందిస్తే మన జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. తుమ్మ చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా మనం తులసి చెట్టునే పూజిస్తూ ఉంటాం, అవునా? అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడైనా సరే గొప్ప మనసున్న మంచివారినే గౌరవిస్తాం.
ఎంత ధనం ఉండి మాత్రం ఏం లాభం? గుణం లేనివాడు ఎప్పుడూ కూడా గుడ్డివాడే కదంటారా? జీవితం ఎప్పుడూ కూడా నీకు విజయాన్ని ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. ఆ అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతిలోనే ఉంటుందని ఎప్పుడూ మర్చిపోకు. ధైర్యంగా ఉన్నట్టే విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి. RADHA KRISHNA.